హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే సోమవారం రోజు ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనుకోవచ్చండి. నేనైతే డీమార్ట్కి అయితే వెళ్ళేసి వచ్చాను కదా, ముందు వ్లాగ్లో చెప్పాను కదా. ఇంకా నెక్స్ట్ కంటిన్యూ వ్లాగ్ అయితే ఇదండి. నేను రాగానే కొద్దిసేపు అయితే పడుకునేసానులేండి. నాకైతే భలే బ్యాక్ పెయిన్ వచ్చేసింది. అందుకనే రాగానే కొంతసేపు పడుకొని ఒక టూకి అలాగైతే లేసాను. లేచి ఇంకా తెచ్చిన సరుకులన్నీ సర్దుకొని ఇల్లు శుభ్రం చేసుకునే కొందికి పిల్లలు వచ్చేస్తారు అనేసని ఇంకా ఈ పని అయితే స్టార్ట్ చేశాను. కొంచెము డీమార్ట్కి వెళ్ళేసి వచ్చే కొందికి భలే ఎండగా ఉన్నిందండి. అసలు అలసిపోయి ఎండకి సొక్కిపోయి పడుకునేసాను. అసలు నా వల్ల కాలేదు, అంత ఎండ అయితే ఉనింది. ఇంటికి వచ్చి ఎప్పుడెప్పుడు ఇంట్లో పడిపోదామా అన్నట్టు బండిలో వస్తా అంటే అసలు ట్వెల్వ్ లోపలే పోయేసి వచ్చేసాము. పిల్లల్ని పంపించడం అయితే ఒక టెన్ థర్టీకి అలా అయితే వెళ్ళాంలేండి. ఇంటికి వచ్చే కొందికి ట్వెల్వ్ అలా అయితే అయ్యింది. ఆ లోపలే ఎండకి తట్టుకోలేక ఇంటికైతే వచ్చి పడిపోయాను. వచ్చి గమ్మునే పనుకునేసాను. మా వారిని తినేట్టుగా అంటే తినుకోండి, నేనైతే పొద్దున్నే చేసేసాను కదా అనేసని నేనైతే పనుకునేసి ఇక లేచి సరుకులన్నీ అయితే సర్దుకుంటున్నాను. ఈసారి ఈ నెలలోనే ఇది మూడోసారి అయిపోయిందండి సరుకులు. అసలు ఈసా ఈ నెలలోనే ఎప్పుడూ లేదు, మూడు సార్లు అయితే తెచ్చుకున్నాను. మా వారు ఒకసారిగా తీసుకొని వచ్చేద్దాము అని అంటే అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తీయించాడా, మూడు సార్లు తిరిగేటట్లు అయిపోయింది. ఇంకా బయట కొనే అంత ఇదైతే లేదు. డీమార్ట్ అయితే అలవాటు అయిపోయింది. ఏది కొనాలన్నా ఇంకా డీమార్ట్కి కంపల్సరీ వెళ్ళాల్సిందే. అందుకనే ఇంకా ఈరోజు నైట్ డ్యూటీ కాబట్టి ఉండారు అన్నట్టు నేనైతే ఇంకా మా వారిని తీసుకొని అయితే వెళ్ళాను. పిల్లలకి హార్లిక్స్ లిక్విడు ఇంకా ఆల్ అవుట్ తెచ్చుకున్నానండి. ఈ మధ్య కిటికీలు తెరిచి పనుకుంటున్నామా, ఎండలు ఎక్కువగా ఉన్నాయని రాత్రిలో వేడిగా అయిపోతుంది ఫ్యాన్ గాలి, అందుకని కిటికీలు తెరిచి పనుకునేసరికి కొంచెము దోమలు వచ్చినట్లు అనిపించింది. అందుకు ఈ ఎండాకాలం వరకన్నా తెచ్చుకుందాము అనేసి ఆల్ అవుట్ ముఖ్యంగా తెచ్చుకున్నాను. అలానే పిల్లలకి హార్లిక్స్ మ్యాగీ లేదనేసి ఇవన్నీ అయితే ఎగస్ట్రానే లేండి. అలానే దేవుడికి రోజు పండ్లు ఉంటే పెడతాను, పండ్లు లేనప్పుడు ఇది చూపించాను కదండి, ఇప్పుడు ఎత్తిపెట్టానే అది బెల్లము ముక్కలు ఒక్కొక్కటైతే దేవుడి దగ్గర అయితే పెడుతూ ఉంటాను రోజు అయితే పండ్లు లేనప్పుడు. ఇంకా పల్లీలు పిల్లలకి స్నాక్స్ కొన్ని, ఇంకా నాకు కూల్ డ్రింక్ పోయినప్పుడంతా నాకు థమ్స్అప్ అంటే ఇష్టము. థమ్స్అప్ కానీ ఫ్యాంటా కానీ మిరిండా కానీ వీటిల్లో ఏదో ఒకటైతే తెచ్చుకుంటాను. ఈ మధ్య తెచ్చుకోలేదు, క్లైమేట్ చల్లగా ఉందని. ఇప్పుడైతే తెచ్చుకున్నాను. ఇంకా తాగొచ్చులే ఎండలు వచ్చేసాయి అని. కంటిన్యూగా అయితే తాగంలేండి, ఎప్పుడో ఒకసారి అయితే తెచ్చుకుంటాను. ఇంకా మా వారికి అయితే పన్నీర్ కావాలన్నారు, ఇంకా అదైతే తీసుకొని వచ్చాను. ఇలా ఒక్కొక్కటైతే డబ్బాలు ఖాళీగా ఉండే వాటిల్లో అంతా పోసుకున్నాను. మిగిలినవి అయితే ఇంకట్లే అయితే పెట్టేసుకుంటున్నాను. కర్పూరాలు కూడా అయిపోయినాయి, అవన్నీ కూడా తెచ్చుకున్నాను. ఈ రెండు గుడ్డే బిస్కెట్లు అయితే తెచ్చుకున్నాను పిల్లల కోసమని. అసలు స్నాక్స్ ఎత్తుకొని పోయేది లేదు, ఇంకేదో బాగుంటుంది అన్నట్టు ఒక రెండు బిస్కెట్లు అయితే తీసుకొని వచ్చాను. ఇవన్నీ అయితే సర్దుకునేసాక నేనైతే ఇంకా ఈరోజు పెద్దగా పనులైతే లేవు, బట్టలు ఉన్నాయి మడిచేటివి, అవైతే నేను మడిచేసాను. కానీ నేనైతే మీకు పెద్దగా చూపించలేదు. ఇప్పుడు పోయిన బిల్ అయితే నాకు రెండు వేల తొమ్మిది వందలు అలా అయితే పడింది. ముందు కూడా ఒక నాలుగున్నర వెయ్యి పడింది ముందుసారి వెళ్ళినప్పుడు. నెల మొదట్లో పోయినప్పుడు ఒక నాలుగు వేలు అయ్యింది. ఈ నెలలోనే మూడు సార్లు తిరిగేటట్లయితే అయిపోయింది. ఇంకా అన్నీ అయితే సర్దుకుంటున్నాను. చక్కెర కూడా తెచ్చుకున్నాను. కొంచెము చక్కెర అయితే ఎక్కువే యూస్ చేసేస్తున్నాను. పిల్లలకి పాలు ఇస్తుంటాను, నేను టీ పెట్టుకొని తాగుతూ ఉంటాను. అంతలో మొన్న క్యారెట్ హల్వా చేశాను, కొంచెం అయిపోయింది చక్కెర అయితే. ఇంకా మళ్ళీ ఆడిపోయేది, వెళ్ళినప్పుడే తెచ్చుకునేద్దాము అన్నట్టు ఇంకా చక్కెర కూడా తెచ్చుకునేసాను. ఇవన్నీ నాకు సర్దుకునేసరికి వన్ అవర్ అలా అయిపోయిందండి. ఇక్కడ మా వారైతే ఉండారు పక్కన. కొన్ని అయితే వస్తువులు ఫ్రిడ్జ్లో పెట్టాల్సినటువన్నీ అయితే మా వారిని అయితే పెట్టేయమని చెప్పి ఇచ్చాను. అలానే పూజ గదిలో పెట్టాల్సినటివి అగరు ఇవి అగరబత్తి మటుకు మా మరిది దగ్గర తీసుకున్నానులేండి. ఇవి మటుకు కర్పూరాలు, ఒత్తులు అలాంటివి అయితే, దీపం నూనె అలాంటివి అయితే తెచ్చుకున్నాను. ఇవైతే శనుగులు, పల్లీలతో పాటు ఇవి కొనేస్తే కొంచెం చట్నీ చిక్కగా వస్తుందనేసి అని ఇవి కూడా కేజీ అయితే తెచ్చుకున్నాను. మా ఇంట్లో మ్యాక్సిమం చట్నీనే ఉంటుందండి టిఫిన్కి అయితే. పప్పు అలాంటివి మా పిల్లలు తినడం అయితే చాలా తక్కువ. మా వారికి కూడా ఏది చేసినా చట్నీనే ఉండాలి. ఉప్మా చేసినా, ఇడ్లీ చేసినా, దోశ చేసినా అన్నిటికీ చట్నీ చట్నీ ఇదైతేనే తింటారు. ఇంక అందుకనే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి అవైతే ఎక్కువగానే ఖర్చు అవుతుంది. ఇంకా హార్లిక్స్ కూడా అయిపోయింది పూర్తిగా. మార్నింగ్ ఉండేది, మా డింపుల్కి అయితే వేయించేసాను. ఇక్కడ మా వారికి నాకు అయితే ఒక చిన్న డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. ఏదో మాట్లాడుకుంటూ ఇద్దరం ఫైటింగ్ చేసుకుంటూ నేనైతే ఇంకా సరుకులు అయితే సర్దుతూ ఉన్నాను.
ఏదో కూడా నాకు ఐడియా కూడా లేదు. కానీ ఇద్దరం అయితే మాట్లాడుకుంటూ అయితే ఇవి నేను సర్దుతూ ఉన్నానా, మా వారు అటుపక్క చేరుకొని ఏదో నాకు చెప్తున్నారు. నాకు కోపం వచ్చేటట్లు ఏదో చెప్పారా. ఇంట్లో విషయాలే లేండి, పిల్లల గురించి, ఇంట్లో కొంచెం బడ్జెట్ గురించి, వీటి గురించే ఇద్దరము ఇంకా అరుచుకుంటూ అయితే ఇలా సర్దుకుంటూ ఉండాను నేనైతే. అవి ఎప్పుడూ ఉండే గొడవలే లేండి, ప్రతి ఫ్యామిలీలో ఉంటాయి చిన్న చిన్న గొడవలు అయితే. ఇక ఫోర్ థర్టీ అలా అయ్యింది. నేను బట్టలు ఉంటే అవన్నీ అయితే మడత పెట్టేశాను, చెత్తలు దోసేసాను, ఈరోజు అయితే చేసుకునేసాను. కొద్దిసేపు పడుకునేసాను కదా డీమార్ట్కి వెళ్ళేసి వచ్చాక ఇంకా మళ్ళీ ఎందుకు పడుకునేది అనేసి అని ఉన్నాను. ఇవైతే మీషోలో అయితే పెట్టాను. ఇది దేనికోసం పెట్టానో కూడా నాకు గుర్తులేదు. ఏదో చూసి ఇవి నచ్చి అయితే పెట్టేశాను. ఏదో ఆలోచనతో అయితే ఏదో చెయ్యాలి వీటితో అనేసి అని పెట్టేశాను. మళ్ళీ నాకైతే గుర్తురాలా. ఇవి ఒక వారం రోజుల పైన వచ్చాయిలేండి. నేను పెట్టిన వారం తర్వాత అయితే వచ్చింది. ఇది వన్ ఫిఫ్టీ అలా అయితే పడింది. ఈ కలర్ రాళ్ళు వచ్చాయా, మలసి కూడా వచ్చింది. ఏంటి పెట్టినావు మమ్మీ, వీటితో ఏం చేస్తావు అనేసి అని ఇంకా మలసి అంటూ ఉంటే ఇంకా వాటిని ఎత్తి ఇలా పోస్ట్ చూసి ఆడుకుంటానులే రాళ్ళతో, చూడ్డానికి కలర్ఫుల్గా ఉందని ఇంకా మా లసీతో అయితే ఆట పట్టిస్తూ నవ్వుకుంటా ఉన్నాము. ఇంకా నేను ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంకా మా వారికి మా లసీకి నాకు అయితే టీ అయితే పెట్టుకునేసాము. ఇక్కడ మా డింపుల్ వచ్చాడు కదా, ఈ బాక్స్ అయితే చూపించానా పింక్ కలరు, ఎందుకు తెచ్చావు మమ్మీ అనేసి అని ఇంకా చిన్న గొడవ అయితే జరుగుతూ ఉంది. నేనైతే పింక్ ఎత్తుకోమని అయితే నేను చెప్పలేదులేండి. మా వారు బ్లూ కలరు పింక్లో నీకు ఏది నచ్చితే అది ఎత్తుకో అన్నారు. ఏమో అండి నాకు తెలియదు, మీకు ఏది నచ్చితే అది ఎత్తుకోండి అని చెప్పేశాను. ఆయనేమో పింక్ ఎత్తుకున్నాడు. పింక్ నాకెందుకు తెచ్చావు, అక్క వాళ్ళైతే పింక్ తీసుకుంటారు, నాకు బ్లూ కలర్ తెచ్చుండొచ్చు కదా అని ఇంకా అలిగి ఆడ పెట్టేశాడు, నాకు వద్దులే అనేసి అని. సరేలే లస్తా వండుకొని నేను తీసుకుంటానులే అనే కొందికి మళ్ళీ తీసుకొని ట్యూషన్కి అయితే బయలుదేరాడు. డింపులే పూజ చేసేసాడులేండి. ఇంక నాకు పని ఉందని డింపుల్నే పూజ చేసేసి వెళ్ళు నాన్న అని చెప్పాను. ఇంకా లస్సీ కూడా మ్యూజిక్ కాలేజ్కి వెళ్ళిపోయింది. సిక్స్ అలా అవుతుంది. ఆటో అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడ మా వారికి ఇంకా నైట్ డ్యూటీ కదా, ఇంకా టిఫిన్లు చేస్తే ఆయనకి మళ్ళీ రైస్ చేయాలి. అందుకనే ఈరోజైతే రైసే కడిగి అయితే పెట్టేస్తున్నాను.
అన్నం కూడా చేసి అయితే పెట్టేస్తున్నానులేండి. పాలైతే రెండు రకాలు ఉన్నాయి, ఎనుము పాలు కొన్ని, అలానే ఆవు పాలు కొన్ని ఉన్నాయి. అవైతే ఇంక ఇక్కడ అవన్నీ అయితే కాంచి పెట్టేస్తున్నాను. అలానే రైస్ కూడా పెట్టేశాను. విజిల్ వచ్చేసిందంటే ఆఫ్ చేసేసి దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చు అనేసి అని డింపుల్ అయితే ఇంట్లో తులసమ్మ దగ్గర అయితే ఇలా పూజ చేసేసాడు. నేను మా లస్సీ మా వారైతే టీ తాగాము. అలానే డింపుల్కి పాలు ఇస్తానంటే వద్దని చెప్పి ఇంకా అరటి పండ్లు అయితే ఇప్పుడు రోజు దేవుడి దగ్గర పెడుతున్నాం కదా, ఇంకా ఒక అరటిపండు తినేసి నీళ్ళు తాగేసి అయితే తనైతే ట్యూషన్కి వెళ్ళిపోయాడు. ఇక నేను సెవెన్ థర్టీకి అలా అయితే పనులన్నీ పూర్తి చేసుకొని నేను ఇంకా పూజకంతా రెడీ చేసుకున్నాను. హారతి తట్టంతా రెడీ చేసుకొని నేను ఇంకా రెడీ అయిపోయి దేవుడి దగ్గరికి అయితే బయలుదేరేసాను. మా వారైతే రానని చెప్పేశారు. డింపులు నేను వెళ్ళిన కొంతసేపటికైతే వచ్చేసాడు. ఇంకా డింపులు నేనైతే
వాహనం చూసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఈరోజు వచ్చిన వాహనం అయితే గజవాహనం అండి. మహాశివుడు ఈరోజు గజవాహనం ఊరేగింపుగా అయితే వచ్చారు. మేమైతే చాలా బాగా దర్శనం చేసుకొని హారతి ఇచ్చుకొని అలానే వెనకాల అమ్మవారికి కూడా హారతి ఇచ్చుకొని అయితే ఇంటికి కొంచెం హడావిడి హడావిడిగానే వచ్చేసాము. మా వారికి డ్యూటీ ఉందని రాగానే మా వారికి భోజనం పెట్టేసి ఇంకా మేము కూడా తినేసి ఉండే సామాన్లన్నీ కడిగి అయితే పెట్టేశాను. ఈరోజైతే కొంచెము ఫాస్ట్ ఫాస్ట్గానే పనులన్నీ అయిపోయాయండి, ఎందుకంటే మా వారికి నైట్ డ్యూటీ ఉందని. ఇంకా నా వ్లాగ్ కూడా ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. అలానే మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.